యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. లూకా సువార్త 15 అధ్యాయం 10వ వచనం. మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగును. సంతోషం కలుగుతుందండి దేవుని దూతలు ఎదుట. యేసయ్యకు, తండ్రికి సంతోషం కలుగుతుంది. ఒక పాపి మారు మనసు పొందాడు. ఒక పాపి మారు మనసు పొందాలంటే తనలో ఏం కావాలి? పశ్చాత్తాపం కావాలి. ఆ పశ్చాత్తాపంకి తాను ఎంతగా దీనుడైపోయాడంటే, యేసయ్య మన కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చి ఒక పాపి విషయంలో దీనత్వం తీసుకురావాలని రక్తం కార్చి తను ఎంతో శ్రమ పడ్డాడు. చూడండి, రాహాబు వేశ్య అయినప్పటికీ ఇద్దరు దూతలను చేర్చుకుని వాళ్ళతో ఏమన్నది? మీరు ఎర్ర సముద్రం గుండా వచ్చారమ్మా, ఇంతమంది రాజుల్ని చంపేశారమ్మా అని నీరైపోయిందంట. ఎర్ర సముద్రం గుండా వచ్చారమ్మా. నిజమైన పశ్చాత్తాపం. తను వ్యక్తిగతంగా సహాయం చేసింది, గొప్ప బహుమానం పొందుకుంది. సల్మాన్కి భార్య అయింది, బోయజుకి తల్లి అయింది. ఎంతో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని భూమి మీద ఆమె చూసింది. కానీ దేవుడు సంతోషపడతాడంట. నన్ను ఘనపరచమని నేను ఘనపరుస్తాను అంటున్నాడు. నన్ను ఘనపరచండి, నేను ఘనపరుస్తాను. ఒక్క పాపి విషయంలో 100 గొర్రెలు విడిచిపెట్టి ఒక గొర్రె కోసం మేళ్ళ మీద వేసుకుని తీసుకొచ్చిన ఘనత మన యేసయ్యది. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడండి. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడైన యేసయ్య తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. మనల్ని అనుదినము పరిశీలిస్తున్నాడు. చూడండి, యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించును, మంచివారిని చెడ్డవారిని చూచుచుండును. దేవుడు చూస్తున్నాడండి. ఈరోజు ప్రవర్తన చూస్తున్నాడు, పరిశుద్ధత చూస్తున్నాడు, ఎలా జీవిస్తున్నారని పరిశీలిస్తున్నాడు. చూడండి, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. నా ఆస్తి ఇచ్చే అన్నాడు. నా ఆస్తి ఇచ్చేయమంటే తండ్రి మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తుని నమ్ముకుంటున్నాడు కాబట్టి. తన జీవితం అంతా కూడా ప్రార్థన జీవితంగా మార్చుకున్నాడు కాబట్టి.
అమ్మేశాడు, ఇచ్చేశాడు, కొంత సొమ్ము ఇచ్చాడు. ఆ సొమ్ము పట్టుకుని దూర దేశాలకు వెళ్ళిపోయి ఆ దూర దేశాలతో స్నేహితులతో సంతోషించి తన ప్రవర్తన అంతా కూడా ఇచ్చలవిడిగా జీవించాడు, వేశ్యలతో జీవించాడు, తన ఇష్టానుసారంగా జీవించి డబ్బంతా పాడు చేసుకుని, అలా పాడు చేసుకున్నప్పుడు నా తండ్రి ఇంటికాడ అన్నం దొరుకుతుంది, నా తండ్రి ఇంటికాడ పనోళ్ళు ఎంచక్క సమృద్ధిగా భోజనం చేస్తున్నారే. నిజమైన పశ్చాత్తాపం. అక్కడ రాహాబు వేశ్య అయినప్పటికీ నిజమైన పశ్చాత్తాపం వచ్చింది. ఇక్కడ తన కుమారుడు నిజమైన పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యో, నా తండ్రి ఇంటికాడ ఇంత ఆనందంగా సంతోషంగా కూలివారు జీవిస్తున్నారే, నేను ఎలా జీవించాలి అన్నప్పుడు తాను నిజమైన పశ్చాత్తాపడ్డాడు. తన పశ్చాత్తాపం ఎలాంటిదంటే శ్రమలతో కూడింది, కష్టాలతో కూడింది. ఈరోజు ఎవరైనా నిజంగా పశ్చాత్తాపడుతున్నారా? 100 గొర్రెలు విడిచిపెట్టి ఒక్క గొర్రెని మెళ్ళ మీద వేసుకుని మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు దేవుడు. ఎంతో దూరం మీ దగ్గరికి వస్తున్నాడు దేవుడు. చెప్పండి, మీలో ఎవరైనా పశ్చాత్తాపంలో ఉన్నారా? మీరు ధన్యులు. ఎందుకంటే మీకు ఆనందము, సంతోషము, సమాధానము దాచి ఉంది. నిజమైన పశ్చాత్తాపడండి, నిజంగా ఒప్పుకోండి. ఆయన దగ్గర నటించకండి, నిజంగా ఒప్పుకోండి. నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చి ఉన్నాడు. నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెను. ఎవరు? పెద్ద కుమారుడు దగ్గర తండ్రి చెప్తున్నాడు. దూరం నుంచి ఉండగానే తండ్రి ప్రేమ ఎలాంటిది? దూరం నుంచి ఉన్నప్పుడే తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ముద్దు పెట్టుకున్నాడు. తండ్రి ప్రేమిస్తున్నాడు. తండ్రి ప్రేమ మనకు కావాలి. కానీ తనేమంటున్నాడు? తండ్రి, పశ్చాత్తాపం, కన్నీరు, పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి యోగ్యుణ్ణి కాను. నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపం చేశాను.
మోడు బారిపోయిన జీవితం, కట్లు తెంపుకొస్తుంది కన్నీరు. తన ప్రవర్తన ఎలా అయిపోయింది? తండ్రి, నేను పరలోకమునికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను, ఇక మీదట నేను నీ కుమారుని అనిపించుకోవడానికి యోగ్యుని కాదయ్యా అంటుంటే, నా కుమారుడు చనిపోయి బ్రతికెను, తప్పిపోయి దొరికెను, అంతటా వారు సంతోషపడిరి. చూడండి, ఒక కుమారుడు పరలోకానికి విరోధంగా పాపం చేస్తే ఈ లోకంలో జిగట మట్టి దేవుడు సృష్టించిన ప్రతి ఒక్కరూ పశ్చాత్తాపడాలని, అలా శ్రమల్లో కొలిమిలో కాల్చాలని, మారు మనసు కావాలని, ఆ కొలిమి అని అగ్గిలో కాల్చాలని, ఇబ్బంది అని కొలిమిలో కాల్చాలని, శ్రమలు అని కొలిమిలో కాల్చాలని దేవుడు చూస్తున్నాడు. నిజమైన పశ్చాత్తాపం కావాలని దేవుడు చూస్తున్నాడు. తండ్రి, నేను పరలోకమునకు విరోధంగా పాపం చేశాను, నేను పరలోకానికి విరోధంగా పాపం చేశానని పశ్చాత్తాపడుతున్నాడు. కొంతమంది జీవితాల్లో సమస్యలు మొద్దు బారిపోతాయి, మనోనేత్రాలు మూసుకుపోతాయి, గర్వం, కోపం, ద్వేషం ఏట్లని విడిచిపెట్టరు. వారు కష్టము, చాలా కష్టం వారికి. దీన మనసు రాకపోతే, గ్రహించకపోతే, బుద్ధి రాకపోతే, జ్ఞానం రాకపోతే చాలా కష్టం. చూడండి, ప్రశస్తమైన వస్త్రము త్వరగా తెప్పించి చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించి తండ్రి చిన్న కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు. పశ్చాత్తాపడ్డవారికి బహుమానం ఇస్తున్నాడు. దా బిడ్డ, మా ఇంటికి వచ్చేయి, మా ఇంటికాడ ఉండు, నీకంతా హోదా ఇస్తాను, అధికారం ఇస్తాను, బంగారం ఇస్తాను, ఉన్న దాంట్లోనే పంచుకోండి అని చెప్తే పెద్ద కుమారుడికి మురాయించాడు. పెద్ద కుమారుడు ఇప్పుడు ఏమైపోయాడు? పశ్చాత్తాపం లేదు, లోపల రావట్లేదు, లోపల రావడానికి మనసు ఒప్పుకుంటలేదు. చూడండి, కీర్తనల గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చును కాక.
రక్షణ యెహోవాది మీ ప్రజల మీదకి, అంటే మనకెట్టేసి మనకిచ్చాడండి జాబు. దేవుడు అధికారం మనకు అప్పగించాడు. రక్షణ యెహోవాది, దావీదు భక్తుడు దీన్ని రచిస్తున్నాడు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును కాక. నువ్వు ఆశీర్వదిస్తే ప్రజలు ఆశీర్వదించబడతారు. ఈరోజు పశ్చాత్తాపడే వారికి అందరికీ మీరు ఆశీర్వదింతే ఆశీర్వదించబడుతున్నారు. మీ ఆశీర్వాదం మీ సంఘం మీదకి వస్తుంది. మీ ఆశీర్వాదము మీ సంఘ సభ్యులకు వస్తుంది. నిజమైన పశ్చాత్తాపం ఎంతో ఆదరణ తీసుకొస్తుంది. పరిశుద్ధాత్మదేవా, కనికరించు, కృపచూపు, బలపరచు, స్థిరపరచు, సిద్ధపరచు. నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తానన్నావు, వాక్యం ఇచ్చావు, వాక్శక్తినిచ్చావు. నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయా, మారు మనసు ఇచ్చావు. ఒక్క పాప విషయంలో గొప్ప మారు మనసు ఇచ్చావు తండ్రి. ఒక్క పాప విషయంలో దేవుని దూతలను సంతోషపడుతున్నావు అయ్యా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.